శ్రీకాళహస్తీశ్వరాలయ ధర్మకర్తల మండలి సమావేశం దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసుల అధ్యక్షతన జరిగింది. నూతన బోర్డు ఏర్పాటయ్యాక తొలి సమావేశాన్ని నిర్వహించారు. సహస్రలింగేశ్వరుని మహాకుంభాభిషేకం, శ్రీకాళహస్తికి ఆధ్యాత్మిక శోభ కల్పనా చర్యలతో పాటు పలు అభివృద్ధి అంశాలకు ధర్మకర్తల మండలి ఆమోదించింది. శ్రీకాళహస్తిలో ఆదికాలం నుంచి ఉన్న సైరన్ పునరుద్ధరణ చేయాలని నిర్ణయించారు. శ్రీకాళహస్తీశ్వరాలయ నూతన ధర్మకర్తల మండలి తొలి సమావేశం దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు సారథ్యంలో నిర్వహించారు. తొలి ధర్మకర్తల మండలి సమావేశంలో ఇరవై అంశాలకు సంబంధించిన అజెండాతో చర్చించి పలు అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపారు. ధర్మకర్తల మండలి సమావేశం అనంతరం దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మండలి సమావేశ వివరాలు వెల్లడిస్తూ, పురాతన పురాణ ప్రసిద్ధమైన సహస్రలింగేశ్వర ఆలయాన్ని కుంభాభిషేకం నిర్వహించడానికి జీర్ణోద్ధరణ పనులు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఎదురుసేవ మండపం వద్ద వినాయకాలయ పునరుద్ధరణ, ఏనుగుల మండపం వద్ద పురాతన పార్వేటి మండపం ఆధునీకరణ, కొత్తపేటలో విడిది మండపం ఆధునీకరణ, అమ్మవారి రథం వద్ద మురారి మండపం ఆధునీకరణ చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. శ్రీకాళహస్తిలో ఆది నుంచి ఉన్న సైరెన్ను పునరుద్ధరణ చేసి దుర్గమ్మ కొండ మీద పెట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. శ్రీకాళహస్తి వాసులకు ప్రధానమైన కులదేవతల పూజలకు భరద్వాజ తీర్థంలో ప్రత్యేక వసతులు కల్పించి అనుమతులు ఇచ్చే విధంగా చేస్తామని తెలిపారు. శ్రీకాళహస్తికే ఆధ్యాత్మిక శోభ చేకూర్చేలా అడ్డనామాలు, నంది, శ్రీకాళహస్తి గుర్తులు, కన్నప్ప, దుర్గమ్మ కొండపైన ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. వరదరాజస్వామివారి ఆలయ నూతన ధ్వజస్తంభానికి కొత్త కొయ్య సేకరణకు ప్రభుత్వ అనుమతి కోరుతున్నట్లు తెలిపారు. ఆలయం తరపున నిర్వహించే ఉత్సవాలకు ఉభయదారులు లేని వాటికి కొత్త వారిని తీసుకోనున్నట్లు తెలిపారు. సద్యోముక్తి వ్రతం చేసే భక్తులకు వసతి సౌకర్యం కల్పన చేయనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి పట్టణానికి ప్రతిష్టాత్మకంగా గతంలో మనందరం కూడా చిన్నతనంలో ఉన్నప్పుడు ఒక సైరన్ మోగేది. ఆ సైరన్ని దేవస్థానం ద్వారానే తిరిగి కొత్తదిగా కొనుగోలు చేసి కనకదుర్గమ్మ కొండ మీద ఏర్పాటు చేసేదానికి అనుమతి కోరినాం. భరద్వాజ తీర్థంలో ప్రత్యేకించి ఒక ఆధ్యాత్మిక శోభ కలిగిన ఒక పార్కును ఏర్పాటు చేయాలని చెప్పి దాన్ని కూడా అనుమతి కోరాం. తిరుమల కొండ మీద మనం Tirupati లో వెళ్ళినప్పుడే తిరునామాలు, శంకు చక్రం కనపడతాయి. అదేవిధంగా శ్రీకాళహస్తిలో కూడా మూడు అడ్డనామాలు, మధ్యలో ఎర్రటి తిలకము.